నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ సుధీర్ని ప్రేమగా తిట్టిందట రష్మి. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక సుధీర్ రష్మిల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. సుధీర్ రష్మిలు ఒకరికొకరు చూడకుండా ఎప్పుడూ ఉండలేరు. ఒకరి ముందు ఒకరు ఖచ్చితంగా ఉంటారు. ఎటు వెళ్ళినా ఫోన్ కాల్స్ చేసుకుంటారు, కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే సుధీర్ మరి ఎందుకు వెళ్ళాడో తెలియదు, కానీ రీసెంట్గానైతే సినిమాలలో చాలా బిజీగా ఉంటున్నారు మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇక సుధీర్ విషయానికి వస్తే మాత్రం ఎలాంటి వారినైనా మెల్ట్ చేసి మాట్లాడగలిగేంత సత్తా ఉంది మన సుధీర్ దగ్గర. ముఖ్యంగా డైరెక్టర్స్ దగ్గర కూడా మంచిగా మాట్లాడి ఇప్పుడు సినిమాలు చేయడానికి కూడా మరి ఎవరు కూడా వెనక ముందు ఆడకుండా సుధీర్తో నమ్మకంతో సినిమాలు కూడా తీస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సుధీర్ మరి చాలా బిజీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకు అనంటే షూటింగ్ వెళ్తూ ఉన్నారు. చాలా 2-3 సినిమాలు తన చేతిలో ఉన్నాయి. ఆ షూటింగ్ నేపథ్యంలోనే మరి రష్మికి చెప్పకుండా షూటింగ్కి వెళ్ళారట. వెళ్ళి మరి ఫోన్ కాల్ కూడా చేయలేదు రష్మికి. అలా చాలా రోజుల తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత మరి శ్రీదేవి డ్రామా కంపెనీ బలగం లాంటి ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతూ ఉన్నాడట. అయితే ఈ బలగం ప్రోగ్రాంలో అటెండ్ అయిన సుధీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ఏంటి సుధీర్, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్ని రోజులు, నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అంటూ కూడా మరి ప్రేమగా తన దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్లుగా తెలుస్తుంది రష్మి.